కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో వివిధ పనుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల్లో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ కూటమి శ్రేణులతో కలిసి పాల్గొని పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే సత్యప్రభకి రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్నా ఈశ్వరుడు శివ ఆధ్వర్యంలో స్థానిక మహిళలు ఘన స్వాగతం పలికారు. ఒకటి నాలుగు వార్డులలో మినీ వాటర్ ట్యాంకులను ఎమ్మెల్యే సత్యప్రభ ప్రారంభించి ఒకటి రెండు నాలుగు వార్డులలో నిర్మించనున్న సిసి రోడ్లకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, ప్రతి ఇంటి ముందు సిమెంటు రోడ్డు వంటి మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నానని ఎమ్మెల్యే సత్యప్రభ అన్నారు. తల్లికి వందనం లబ్ధిదారులైన మహిళలు ఎమ్మెల్యే సత్యప్రభ కలిసి స్థానిక టీడీపీ నాయకుడు వెన్నా శివ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కత్తిపూడి హైస్కూల్లో సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకంలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలను ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో కూటమి నాయకులు పర్వత సురేష్, బద్ది రామారావు, కీర్తి సుభాష్, సాధనాల లక్ష్మీబాబు, గాబు కృష్ణమూర్తి, కేలంగి జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వరుపుల సత్యబాబు గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
కూటమి ప్రభుత్వం మీకు కల్పించిన ఈ అవకాశాన్ని పుస్తకాలు పుస్తకాలు మీకు ఉచితంగా ఇస్తున్నారు. త్వరలో ఎమ్మెల్యే గారే మళ్ళీ వచ్చి బ్యాగులు, మీ షూలు ఇవన్నీ కూడా వస్తాయి. అప్పుడు కూడా మీకు ఇస్తే ఇవన్నీ అవకాశాలు మీరు ఉపయోగించుకుని ఈ స్కూల్కి, అవి అధ్యాపకులకి మాకు మంచి పేరు వచ్చేలాగా మీరు బాగా చదువుకుని మా మంచి ఈ స్కూల్కి మంచి పేరు వచ్చి గత సంవత్సరం కూడా మంచి ర్యాంకులు వచ్చాయి స్కూల్కి. దానికంటే ఈ సంవత్సరం ఇంకా బాగా మంచి మార్కులు తెచ్చుకుని మీరు అందరూ ఉన్నత విద్యను అభ్యసించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.